Praise the Lord. యేసుక్రీస్తు శిలువ శ్రమల ధ్యాన కాలంలో పాల్గొనుట ద్వారా వాక్యము వాగ్దానం ఇచ్చిన దేవునికి వందనాలు తెలుపుతూ మార్చి 20వ తేదీ 2025 గురువారం కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో వ్రాయబడిన విధముగా నేటి దిన దేవుని శిలువ వాక్య వాగ్దానం రెండో కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 14వ వచనం. క్రీస్తు ప్రేమ మమ్మును బలవంతము చేయుచున్నది, ఏలయనగా అందరి కొరకు ఒకడు మృతి పొందెను. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, ఈ లోకంలో దేవుళ్ళు అని చెప్పుకునేవారు కోట్లాది మంది ఉండవచ్చు. వీరు విగ్రహారాధనలు గైకొనవచ్చు, నైవేద్యములు ఆరగించవచ్చు, తమను నమ్ముకున్న వారి నుండి పూజలు అందుకుండవచ్చు. అయితే వారి కోసం ప్రాణత్యాగం చేసినట్లు ఎక్కడా చెప్పబడలేదు. అయితే యేసుక్రీస్తు తాను నమ్మిన వారి కోసం ప్రాణం ఇచ్చే త్యాగమయి, అంతేకాక రోగులను స్వస్థపరచుచు సమాధానం లేని వారికి శాంతి సమాధానం దయచేయి శాంతి స్వరూపి, ప్రపంచ మానవాళిని ప్రేమించే ప్రేమామయుడు, మనము ఆయనను వద్దనుకున్నా నిరంతరం ప్రేమించి కాపుదల ఇచ్చేవాడు. ఆయన ప్రేమను నిజంగా ఎప్పుడైతే స్వయంగా మనం అనుభవించామో అప్పటి నుంచి ఆయన ప్రేమలో ఉన్న మధురానుభూతం గైకొని క్రీస్తు ప్రేమకు ఆకర్షితులవుతాం. ఆ ప్రేమను నిరంతరం పొందాలని, జీవితాన్ని వెలిగింప చేసుకోవాలని, తద్వారా అభివృద్ధి చెందాలని ఆయనను ప్రేమిస్తూనే ఉంటాం. ఒకసారి ఆ తండ్రి ప్రేమలో మునిగితే వదలలేము. ఈ వాక్య వాగ్దానంలో క్రీస్తు ప్రేమ మనలను బలవంతం చేయుచున్నది అని అపొస్తలుడైన పౌలు యేసు ప్రేమను చూచినవాడుగా తాను సాక్ష్యమిస్తున్నాడు. ఈ సందర్భంగా ఇక్కడ మనం ఒక వ్యక్తిని జ్ఞాపకం చేసుకోవాలి. ఆయనే ఇస్కరియోతు యూదా. యేసు దగ్గర యేసుతో కూడా శిష్యునిగా భౌతికంగా నడిచినవాడు, యేసు ప్రభువు దగ్గరగా ఉండి ప్రేమను చూచినవాడు, ఆయన ప్రేమను పొందినవాడు. అయితే ఆయన ప్రేమను అనుభవించలేనివాడు. ప్రేమకు వ్యతిరేకంగా ద్వేషమును ఆయనపై చూపి యేసుక్రీస్తును సిలువకు అప్పగించిన ప్రేమద్రోహి, ప్రేమ లేనివాడు. అతను సొంత శిష్యుడైనను ఆయన ప్రేమను అనుభవించలేకపోయాడు. అయితే యేసును దర్శనం ద్వారా చూసిన సౌలు పౌలుగా మారిపోయాడు. ఎంతగానంటే హతసాక్షిగా మరణం పొందినంతగా మారినాడు. అందుకే అపొస్తలుడైన పౌలు, క్రీస్తు నేను పోలి నడుచుకొనుచున్నాను, మీరు నన్ను పోలి నడుచుకొనవలెనని సంఘమునకు తెలియజెప్పెను. అంతటి యేసయ్య ముద్రను వేయబడిన వాడు పౌలు. తన ఆత్మ శరీరంలో యేసు ఆత్మ శరీరంలో మిళితం అయ్యేంత శిష్యుడైనాడు. యేసుక్రీస్తు బోధలు, ఆయన మాటలు విన్న పౌలు యేసు శిష్యునిగా తన్ను తాను పరిగణించుకొనెను. ఇస్కరియోతు యూదా, అపొస్తలుడైన పౌలు ఇద్దరికి ఎంత వ్యత్యాసమో చూడండి.
స్వయముగా యేసు శిష్యుడు కానున్న దేవుని ప్రేమను అనుభవించిన వాడు అపొస్తలుడైన శిష్యుడైన పౌలు. యేసుక్రీస్తు ప్రేమను గ్రహించలేని వాడుగా భ్రష్టత్వం ఆవరించి ప్రభువును అమ్మివేసి మరణం కొని తెచ్చుకొనెను. అందుకే చూసి నమ్మిన వారికన్నా చూడక నమ్మిన వారు ధన్యులని బైబిల్ చెబుతున్నది. కావున క్రీస్తు నన్ను ప్రేమిస్తున్నాడు, అందుకే నా కోసం మృతి నొందినాడే విశ్వాసంలో బలపడాలి. యేసుది ప్రాణం ఇచ్చే అంత ప్రేమ. ఈ శిలువ ధ్యానములలో ఆయన ప్రేమను ఇంకా రుచి చూడగలిగే వారముగా నడుచుకుంటే మనకంటే ధన్యులు ఎవరూ ఉండరు. ఇట్టి వాక్య వాగ్దానముతో మనతో మాట్లాడిన దేవుని ఆరాధించి ధ్యానించి ఈ 40 రోజులు ధ్యానములలో దేవుని యొక్క ప్రేమను సంపూర్ణంగా రుచి చూడగలిగే భాగ్యములను సిలువనాథుడైన యేసుక్రీస్తు మన ఎల్లరికూ దయచేయునుగాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరనాత.
కల్వరిగిరిపై నా యేసయ్యా, నా కొరకై నీ ప్రాణం పెట్టావయ్యా. నీకెన్ని శ్రమలు కరుణామయా, నీ ప్రేమకు సాటేది ఓ నజరేయా. కల్వరిగిరిపై నా యేసయ్యా, నా కొరకై నీ ప్రాణం పెట్టావయ్యా. నీకెన్ని శ్రమలు కరుణామయా, నీ ప్రేమకు సాటేది ఓ నజరేయా. కాళ్లకు మేకులు కొట్టిరా, తలపై ముళ్ళ కిరీటమా, నేరమే ఏమీ లేకనే అయ్యో ఇంతటి ఘోరమా. కాళ్లకు మేకులు కొట్టిరా, తలపై ముళ్ళ కిరీటమా, నేరమే ఏమీ లేకనే ఇంతటి ఘోరమా? మా పాప భారం మోసావయ్యా, మా కొరకై సిలువ మరణముందావయ్యా. నీకెన్ని శ్రమలు కరుణామయా, నీ ప్రేమకు సాటేది ఓ నజరేయా. కల్వరి గిరిపై నా యేసయ్యా, నా కొరకై నీ ప్రాణం పెట్టావయ్యా. నీకెన్ని శ్రమలు కరుణామయా, నీ ప్రేమకు సాటేది ఓ నజరేయా.